గ్రూప్ త్రీ పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులు వారికి కేటాయించిన పరీక్షా కేంద్రాలను పరీక్షకు ఒకరోజు ముందే చూసుకోవాలని అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ కోరారు. అభ్యర్థులు పరీక్ష రోజు సకాలంలో పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని అన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో గ్రూప్ త్రీ పరీక్షల నిర్వహణపై సంబంధిత అధికారులతో నిర్వహించిన సమన్వయ సమావేశంలో అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ మాట్లాడుతూ, ఈ నెల పదిహేడు, పద్దెనిమిది రెండు రోజులు గ్రూప్ త్రీ పరీక్షలు ఉంటాయని, నల్గొండ జిల్లాలో నల్గొండ, మిర్యాలగూడ పట్టణాల్లో గ్రూప్ త్రీ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నల్గొండలో అరవై, మిర్యాలగూడలో ఇరవై ఎనిమిది, మొత్తం ఎనభై ఎనిమిది పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఇరవై ఎనిమిది వేల మూడు వందల యాభై మూడు మంది అభ్యర్థులు పరీక్షలు రాస్తున్నట్లు ఆయన చెప్పారు. పదిహేడో తేదీ ఉదయం పేపర్ పదకొండు గంటలకు ప్రారంభమై పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ముగుస్తుందని, మధ్యాహ్నం పేపర్ టూ మూడు గంటలకు ప్రారంభమై ఐదు గంటల ముప్పై నిమిషాలకు ముగుస్తుందని తెలిపారు. పద్దెనిమిదో తేదీ ఉదయం మాత్రమే పరీక్షలు ఉంటాయని, ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్ష ఉంటుందని ఆయన చెప్పారు. గ్రూప్ త్రీ పరీక్ష రాసే అభ్యర్థులు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ముందే పరీక్షా కేంద్రానికి రావాలని, ఇందుకు తగ్గట్లుగా ముందే రవాణా సౌకర్యాలను ఏర్పాటు చేసుకోవాలని, అంతేకాక అభ్యర్థులు పరీక్షా కేంద్రానికి వచ్చిన తర్వాత బయోమెట్రిక్ ఇవ్వవలసి ఉంటుందని, దీనికి కూడా సమయం పడుతుందని, అందువల్ల అభ్యర్థులు సకాలంలో పరీక్షా కేంద్రాలకు రావాలని ఆయన కోరారు. ప్రభుత్వం తరఫున గ్రూప్ త్రీ పరీక్షకు ప్రత్యేకించి ఎక్కువ బస్సులు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆదేశాల మేరకు గ్రూప్ త్రీ పరీక్షల సక్రమ నిర్వహణ జిల్లాలో అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినట్లు ఆయన వెల్లడించారు. మధ్యాహ్నం పరీక్షకు రెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రధాన గేటు మూసివేయడం జరుగుతుందని, అందువల్ల అభ్యర్థులు గంట ముందే పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలన్నారు. అభ్యర్థులు వారి హాల్ టికెట్లతో పాటు Aadhaar, driving licence, PAN card, passport లేదా ఇతర ఫోటోలు కలిగిన గుర్తింపు కార్డులలో ఏదో ఒకదానిని తప్పనిసరిగా గుర్తింపు కోసం తీసుకురావాలని, పరీక్షా కేంద్రానికి సెల్ ఫోన్లు, ట్యాబ్, పెన్ డ్రైవ్లు, Bluetooth, electrical watches, calculator, wallets, loose sheets వంటివి తీసుకురాకూడదని, అనుమతి ఉండదని చెప్పారు. పరీక్షా కేంద్రానికి వెళ్లే ముందు ప్రధాన గేటు వద్ద పూర్తి స్థాయిలో తనిఖీ చేసిన తర్వాతనే పరీక్షా కేంద్రానికి పంపించడం జరుగుతుందని ఆయన స్పష్టం చేశారు. పరీక్షలు నిర్వహించే రెండు రోజులు నల్గొండ, మిర్యాలగూడ పరీక్షా కేంద్రాల్లో పటిష్ట పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయటమే కాకుండా జిరాక్స్ కేంద్రాలను మూసివేయటం జరుగుతుందని, ఆ రోజు పరీక్షా కేంద్రం పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధిస్తున్నామని వెల్లడించారు. గ్రూప్ త్రీ పరీక్ష సక్రమ నిర్వహణకు ఆయా శాఖల అధికారులు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని, ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అన్ని పరీక్షా కేంద్రాల వద్ద ప్రథమ చికిత్సను ఏర్పాటు చేయాలని, మున్సిపల్ శాఖ తరఫున అభ్యర్థులకు సరైన త్రాగునీరును ఏర్పాటు చేయాలని, కేంద్రం పరిధిలో శానిటేషన్ నిర్వహించాలని, ఆర్టీసీ అధికారులు తగినన్ని బస్సులను నడపాలని, పరీక్ష జరిగే సమయంలో విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా చూడాలని విద్యుత్ శాఖ అధికారులను ఆదేశించారు. పరీక్షల సందర్భంగా ఫ్లయింగ్ స్క్వాడ్ ఏర్పాటు చేయడం జరిగిందని, అలాగే రూట్లను జోనల్గా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. టీజీపీఎస్సీ నుండి వచ్చిన రీజనల్ కోఆర్డినేటర్లు పరిశీలనలు సైతం గ్రూప్ త్రీ పరీక్ష నిర్వహణకు పరిశీలిస్తారని ఆయన వెల్లడించారు. అదనపు ఎస్పీ రాములు నాయక్ మాట్లాడుతూ గ్రూప్ త్రీ పరీక్ష సందర్భంగా జిల్లాలో పదిహేడు, పద్దెనిమిది రెండు రోజులు అవసరమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తామని, పరీక్షా కేంద్రాల పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరుగుతుందని, ఎవరైనా పరీక్షల నిర్వహణకు ఇబ్బందులు కలిగించినా, మాల్ ప్రాక్టీస్కు పాల్పడినా గట్టి చర్యలు తీసుకుంటామని తెలిపారు. Miryalaguda sub collector Narayan Amit, D R O P Amarender, ఇతర అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు.